ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం బాగుంది అంటున్నారు. అప్పుడు ప్రభుత్వంలో 2250 రూపాయలు వృద్ధులకి ఇస్తామంటున్నారు కదా.
ఆ డబ్బులు కాదు మనకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి 4000 ఇస్తున్నారు కదా.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చిన మాటనే గొప్ప కాదు. బతుకు తెరువు ఇస్తున్నాడో కాదనలా. ఆయన ఈ పనులు చేయించే దేవుడా.
అంతే కదా, నడిచే
నడిచే దోవ కదా. ఇప్పుడు మనం కర్ర బోటేసుకుపోతున్నాము, గబకని దారి పడతాము, మనకు జబ్బు కాళ్ళు నడుములో ఎరగతాయి. చూపించేవాడు ఎవడా?
అంతే కదా.
చూపించేవాడు ఎవడు? అప్పటికి ఎంత వద్దా? ఏం ఎగతాళి పనులు అయ్యా.
శాసనసభ్యులు ప్రశాంతమ్మ గారు మన గ్రామానికి గెలిచిన
అసలు రాలా, అసలు రాలా పల్లిపాలెం. పాటూరు ఉత్తర పల్లిపాలెం ఏడుంది అని రాలా. ఎంత చెప్తుండ్రా.
ముఖ్యంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి మీ గ్రామ?
ఆ గ్రామంలో నీళ్లు పోవాలా, మళ్ళీ తవ్వాలా, చవిటి కాలువలో అట్లు పోడవాలా, కాడ ఉంది చూడు, ఆ లెవెల్కి తేలవాలా. ఎవడు తేల్చేవాడా? ఆమె చూస్తే కాలు దారి అన్నది. చెప్పు, నువ్వే చెప్పు. వాన వచ్చింది, గుంటలు అది ఇంత లోతుండాయి నీళ్ళు. ఇకనేం చేస్తావా? పడిపోయి ఆటోళ్ళు బురద కూడా చూపించుకోపోయాడు.
ఎవరైనా పడిపోయినారా అప్పుడు?
ఓ అబ్బాయి నలుగురు ఐదుగురు పడిపోయారు ఆటోళ్ళు. ఏందా ఇట్టుందని.